దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. విశ్వాసం. ఈరోజు మరి అందరి యందు విశ్వాసం ఉంచుతాము. మనల్ని మోసం చేసిన వ్యక్తులపైన కూడా విశ్వాసం ఉంచుతాం. మనల్ని ద్రోహం చేసిన వ్యక్తులపైన కూడా విశ్వాసం ఉంచుతాం. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం. దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి అంటున్నాడు. అంటూ ఎవడైనా ఈ కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పాడవేయబడు అని చెప్పి తన మనసులో సందేహించక సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినయెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. విశ్వాసము ఎలా ఉండాలంటే సందేహం లేని విశ్వాసం ఉండాలి. ఎవడైనా కొండను చూసి ఎత్తబడి సముద్రంలో పాడవేయబడాలి అంటే కూడా అది కూడా జరుగుతుంది అన్నాడు. ఇప్పుడు చాలామంది కొండను ఎత్తి పడేస్తారు ఎక్కడన్నా అని ఇలాంటి ఆలోచనలు మనకు చాలా వస్తాయి. ఏంది ప్రభు ఇలా చెప్పాడు, కొండనెత్తి పడేయాలంటున్నాడు ఏంటి? ఆయన మాట్లాడే అర్థము మనం గమనించుకోవాలా. ఆయన ఏమంటున్నాడంటే, కొండ లాంటి సమస్యలు ఉన్నా, ఒకవేళ ఒకవేళ కొండ లాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు సందేహించగా విశ్వాసం ఉంచి ప్రార్థించి అడిగినప్పుడు దానిని కూడా మీరు పొందుకుంటారంటున్నారు ప్రభు. ఇది నిజంగా ఒక సంఘటన యథార్థంగా జరిగిందండి. ఒక వ్యక్తి చర్చికి వెళ్ళేవాడంట. చర్చికి వెళ్తూ ఉంటే పెద్ద కొండ ఉండేదంట. కొండ ఎక్కి కిందికి దిగేవాడంట. ఆయనకు రోజు విసుకొచ్చేదంట, ప్రభా ఈ కొండ చాలా ఎత్తుగా ఉంది, ఎక్కాలి దిగాలంటే చాలా కష్టంగా ఉంది ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడంట. దేవా ఈ కొండను తొలగించని. చాలామంది నవ్వుకున్నారంట. అలా ప్రార్థించినప్పుడు అందరు నవ్వుకున్నారంట. ఏంటంటే ఆ కొండ ఎక్కడన్నా కదులుతుందా, కొండ ఎక్కడన్నా జరుగుతుందా, ఇతనేంది ఇలా ప్రార్థిస్తున్నాడని నవ్వుకున్నారంట. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ ఆ కొండ ఆ కొండ అనేది ఆ కొండ దాని చాలా ఉపయోగకరంగా అయినటువంటి కొండగా ఉందంట అది. అయితే కొందరు వచ్చి ఆ కొండని కొనేశారంట. కొనేసి దానిని ఏం చేశారంట, ఆ కొండని తీసేసి అక్కడ వాళ్ళు ఒకటి కన్స్ట్రక్షన్ చేయాలని అనుకున్నారంటండి. అయితే ఆ కొండను తీసేసి ఆ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఆ రోడ్లు వేస్తారు కదండి, రోడ్లు వేసి మంచి రోడ్ని అక్కడ కన్స్ట్రక్షన్ చేశారంటండి.
వాళ్ళకి కావాల్సినటువంటి ఆ బిల్డింగ్ని కట్టాలంటే ఆ ప్లేస్లో కడితే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి, చాలా వాల్యుబుల్ ప్లేస్ కాబట్టి అక్కడ కడితే చాలా మరి డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి అక్కడ ఆ కొండ ప్రాంతంలో అక్కడ ఆ బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నారంట. అందుకే వాళ్ళు ఏం చేశారంట, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే ముందు వాళ్ళు మంచి రోడ్ని బిల్డ్ చేశారంట. అప్పుడు ఆ బిల్డ్ చేసిన తర్వాత అందరు అనుకున్నారంట, మరి ఇతను చేసిన ప్రార్థనకి దేవుడు అలకించి ఈ కొండను తొలగించి మరి ఇక్కడ మంచి రోడ్ కన్స్ట్రక్షన్ చేయడానికి దేవుడు కృప చూపించాడు అని అనుకున్నారంటండి. అప్పుడప్పుడు నవ్వుకుంటారు, ఏంటంటే కొండకు మాట్లాడుతున్నారు, కొండ గురించి మాట్లాడుతున్నారు ఏందని. కానీ ఇతని జీవితంలో నెరవేరింది. మరి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేశాడో అక్కడ మంచి రోడ్ కన్స్ట్రక్షన్ అయింది. ఆ రోడ్ మీదకి ఆయన వెళ్తూ చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేసుకొని వచ్చేవాడు అంటండి. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, మనుషులకు అసాధ్యమైంది దేవునికి సర్వము సాధ్యమండి. మనము ప్రార్థన చేయాలి, విశ్వాసంతో సందేహపడకుండా ప్రార్థన చేయాలి. యేసు ప్రభు కూడా మరి పడవలో ప్రయాణం చేసినప్పుడు మరి అక్కడ అక్కడ ఏమవుతుందంటే శిష్యులు మాత్రమే పడవలో ప్రయాణం చేస్తా ఉన్నారు, యేసు ప్రభు లేరు అక్కడ. లేనప్పుడు ఆ సముద్రం మీద నడుస్తూ వచ్చారు ప్రభు. మరి పేతురు అంటాడు, నేను కూడా నీ దగ్గరకు రావచ్చు ప్రభు, రా అన్నారు. అక్కడ ఆయన సందేహపడ్డాడు. సందేహించినప్పుడు ఆయన మునిగిపోసాగాడు. అందుకే ఎందుకు సందేహిస్తేవి, ఎందుకు నువ్వు విశ్వసించలేదు, ఎందుకు అపనమ్మకం ఉంచావు ప్రభు మాట్లాడుతున్నాడు. మనము విశ్వాసంతో ప్రార్థన చేయాలి, కానీ ఆ సందేహిస్తూ ప్రార్థిస్తే మనం పొందుకోలేము. ప్రభు చెప్తా ఉన్నారు, కొండ లాంటి సమస్యలైనా కొండనైనా ఆయన తొలగించే శక్తి ఆయనకుంది. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అందుకే ఆయన అంటున్నాడు, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అన్నీ కలుగునని చెప్పుచున్నాను. మనం ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి? అన్నీ కలిగి ఉన్నాయి, నా ప్రభు అన్నీ చేయగలగ చేయగలుగుతున్న సర్వశక్తి గల దేవుడు, నా తండ్రి చేయగలుగుతాడు అన్నటువంటి విశ్వాసంతో ఆ సందేహం లేకుండా నువ్వు ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అంతటి విశ్వాసం మనలో ఉండాలి. కాబట్టి మనము ఆయన యందు విశ్వాసం కలిగి మన జీవితాలను ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్.